నా లైఫ్లో నేను అస్సలు ఊహించలేదు ఇది. ఇది ఎక్కడంటే పద్మారావు నగర్ పార్క్ పక్కకే. ఇది చాలా ఫేమస్ రోడ్ యాక్చువల్గా, చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు ఇక్కడ. బట్ నేనైతే నా జీవితంలో ఊహించలేదు. నేను దాదాపు ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి చూస్తున్నా ఈ రోడ్ ఎంత దరిద్రంగా ఉంటుందంటే ఇక అంతకంటే దరిద్రంగా ఏ రోడ్డు ఉండదు. అలాంటి దరిద్రపు రోడ్డుని ఈ సిమెంట్ రోడ్డు వేసి గొప్పగా చేశారు. నిజంగా ఈ ఆలోచన వచ్చిన వాళ్ళకు, ఈ సంకల్పం వచ్చిన వాళ్ళకి, అలాగే ఇది చేసిన వాళ్ళకి, అది చేయించిన వాళ్ళకి, వెనుక ఉన్న వాళ్ళకి అందరికీ కూడా ఈ పద్మారావు నగర్ తరపు నుంచి, అలాగే హైదరాబాద్ తరపు నుంచి, సికింద్రాబాద్ తరపు నుంచి, తెలంగాణ ప్రజల నుంచి, మా మీ ఎవరైతే దీని వెనుక ఉన్నారో మీ అందరికి కూడా ఏ అభినందన తెలియజేస్తున్నా. ఇక ఇంతకంటే గొప్ప మాట ఏముండదు. బట్ నిజంగా ఎంతమంది ఎన్ని రోజుల నుంచి చూసినా, ఎన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నా ఈ రోడ్డు బాగుపడుతుందని మాత్రం నేను అనుకోలేదు. ఇది నా జీవితంలో ఒక గొప్ప సంఘటన ఇది.